పాకం పట్టే పని లేకుండా 5 నిమిషాల్లో మరమరాలని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరమరాలు ఇలా తయారు చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు మెత్తపడకుండా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. తక్కువ టైంలో ఈజీగా హెల్తీగా బెల్లం ఇలాగా మరమరాలని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 కప్పులు మరమరాలు వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ అనేది మీడియం లేదా సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. అలాగే మరమరాలని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత మరమరాలని ఏదైనా పట్టుకుని క్రష్ అయితే మొత్తం ఇలా పిండి పిండిగా అయిపోవాలి. అప్పుడు మరమరాలు క్రిస్పీగా ఫ్రై అయినట్టు. మీకు కనుక అవ్వకపోతే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసి తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని మొత్తం పూర్తిగా కరిగించుకోవాలి. ఇందులో వాటర్ ఏమి పోయిన అవసరం లేదు. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది పూర్తి కరిగిన తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం మరమరాలు పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా గోరువెచ్చగైన తర్వాత చేతులకి వాటర్ అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో మరమరాలని తయారు చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా మరమరాలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ కప్తో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్తో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు క్రిస్పీగా ఉంటాయి.